మహబూబ్ నగర్ జిల్లాలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శాసనసభ్యుడు యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మగౌరవం, వారసత్వ సంపద, ఉద్యమ స్ఫూర్తికి ప్రతీక అని అన్నారు. తీరొక్క పూలతో తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకునే బతుకమ్మ దీవెనలతో రాష్ట్రంలో సుఖశాంతులు వెర్రివిరియాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పిల్లలమర్రి వద్ద నిర్వహించిన అటుకుల బతుకమ్మ సంబరాల్లో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర భోయితో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. తెలంగాణ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా బతుకమ్మ దసరా ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం భావించింది. ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో కూడా ఈరోజు చాలా ఘనంగా బతుకమ్మ ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నాం. మహబూబ్ నగర్ పట్టణంలో కూడా పిల్లల మరి ప్రాంగణంలో ఈరోజు వేలాది మంది మహిళలు బతుకమ్మలను తీసుకొచ్చుకొని ఇక్కడ బతుకమ్మ ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. ఇక్కడనే కాదు, ప్రతి టూరిజం స్పాట్లో, సాంస్కృతిక ప్రదేశంలో బతుకమ్మలు, దసరా పండుగ గొప్పగా జరగాలి. మహిళల ఆత్మగౌరవం ప్రతిబింబించేలాగా, వాళ్ళకు స్ఫూర్తి కలిగించేలాగా, ఈ వారసత్వాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, వారసత్వాన్ని భావితరాలకు అందజేసే విధంగా చాలా గొప్పగా జరపాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ పిల్లల మరి ప్రాంగణంలో ఏర్పాట్లు చేసినాం. మున్సిపల్ అధికారుల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు ఇక్కడ జరిగినాయి. గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్పంచుకున్నారు. ఇక్కడ ఉన్న వందలాది మంది మహిళలు అనేక గ్రూపులుగా.